Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, ఈయనకి బుద్ధి జ్ఞానం అనేవి ఈయనకి కూడా రావు. సరే, ఎమ్మెల్సీగా ఉన్నాడు, అధికారంలో ఉన్నాడు, కేసులు ఏమైనా పెడతాననుకుంటాడేమో నేను ఇలా మాట్లాడితే ఎవడు భయపడేది ఏం లేదు, అస్సలు భయపడేది ఏదీ లేదు. ఎందుకు అనంటే వీళ్ళు చేసిన దుర్మార్గం వల్ల మాజీ స్పీకర్ కోడెల శివప్రసాదరావు గారు ఆత్మహత్య చేసుకున్నారు. నా దగ్గర ఫర్నిచర్ ఉందయ్యా, దయచేసి ఆ ఫర్నిచర్ నా క్యాంప్ ఆఫీస్లో వాడుకోవడం కోసం మీరు కాస్త పర్మిషన్లు ఇప్పించండి అని ప్రభుత్వానికి ఆయన లేఖ రాసుకున్నప్పటికీ అబ్బెబ్బే అలాంటిది ఏమీ లేదు, కుదరదు, మాకు ఎటువంటివి రాలేదు, మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా శిక్ష అనుభవించాల్సిందే. ఈ రకంగా అవమానానికి గురి చేసి ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పేలి ఆయన ఆత్మహత్యకు కారణమయ్యారు. మరి జగన్మోహన్ రెడ్డి దొంగ కాదా? I'm asking. ఎందుకు అనంటే మనం ఆల్రెడీ చూసాం కదా, సెక్రటేరియట్ సెటప్ కూడా ఇంట్లో వేయించుకొని, అంటే సెక్రటేరియట్ కూడా రాలా, అధికారులను అక్కడికే పిలిపించుకొని అక్కడే సమావేశాలు ఇవన్నీ కూడా చేశారు. అంటే పరిపాలన మొత్తం కొంప నుంచి ఏడిచాడు తప్పితే సెక్రటేరియట్ కూడా రాలేదు, అంత దిక్కుమాలిన ప్రభుత్వాన్ని నడిపించాడు. సో ఈ లేళ్ల అప్పిరెడ్డి అంటాడు లేఖ రాసి, మీరు ఇక ఈ ప్రచారం తప్పుడు ప్రచారం అంతా కూడా ఆపండి, జగన్మోహన్ రెడ్డి ఫర్నిచర్ దొంగ కాదు, మీరు ప్రభుత్వానికి మేము ఎప్పుడో లేఖ రాసాము, అధికారులకు లేఖ రాసాం, మా దగ్గర ఇలా ఫర్నిచర్ ఉంది, దానికి సంబంధించినటువంటి అమౌంట్ ఏంటి అనేది చెప్తే మేము దానికి సంబంధించి కాంపన్సేట్ చేసేస్తాము అని చెప్పి. బుద్ధి ఎక్కడికి పోయింది ఇన్నాళ్ళు? ఇప్పటి వరకు బుద్ధి ఎక్కడికి వెళ్ళింది? అప్పిరెడ్డి గారు పత్రికా ప్రకటన ఇచ్చారు పదిహేనో తేదీన. ఏమన్నా ఏమనగా, మంచి సేవలు అందించే అవకాశాన్ని కూటమి పార్టీలకు ప్రజలు అప్పగిస్తే అప్పటిస్తే అప్పగిస్తే కూడా కాదు, అధికారం చేపట్టాక వారి ప్రవర్తన, వారు వ్యవహరిస్తున్న తీరు రోజు రోజుకి దిగజారుతోంది. మా పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని లక్ష్యంగా చేసుకుని వ్యక్తిత్వ హననానికి పాల్పడడం ఒక అలవాటుగా టీడీపీ మార్చుకుంది. నిస్సిగ్గుగా నీతిమాలిన రాజకీయం చేస్తూ తప్పుడు ఆరోపణలు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యమంత్రి హోదాలో జగన్ గారి క్యాంపు కార్యాలయంలో పరిపాలనకు అవసరమైన సౌకర్యాలని గత ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ముఖ్యమంత్రి హోదాలో ఎవరు ఉన్నా వారి క్యాంపు కార్యాలయానికి తగిన సౌకర్యాలు ఏర్పాటు చేయడం సర్వసాధారణ విషయం సర్వసాధారణ విషయం. మరి చంద్రబాబు క్యాంపు కార్యాలయం ఎక్కడుంది? తాడేపల్లిలో ఏం లేదే, ప్రజావేదికలోనే ఉండి చేశారు. ప్రజావేదికలోనే ఉండి చేశారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కార్యాలయాలకు సంబంధించిన కనెక్టివిటీ అక్కడ ఉండింది, అక్కడే ఉండి చేశారు. ఇంట్లో కూర్చుని ఏం చేయలేదే. ప్రతిపక్ష నేత కింద అయిన తర్వాత ప్రజావేదిక ఇమ్మని అడిగారు, ప్రజల సొమ్ముతో కట్టింది. అక్కడి నుంచి ఉన్నటువంటి ఆ కంప్యూటర్లో అవి తీసేసి మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏది కావాలో అవి తీసేసి కూలగొట్టి పడదొబ్బాడు. మరి ఏ అప్పుడేం పోయింది లేళ్ల అప్పిరెడ్డి? ఎక్కడున్నావు అప్పుడు? ఎక్కడున్నావు అప్పుడు? నువ్వు రాజకీయ నాయకుడు, నువ్వు మళ్ళీ ఇప్పుడు చట్టసభలో ఒక ఎమ్మెల్సీవి.
ప్రభుత్వం మారాక ఏ ఏ వస్తువులు క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేశారో జాబితాను అధికారులకి ఇప్పటికే సమర్పించడం జరిగింది. వెసులుబాటు ఇస్తే ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం ఏర్పాటు చేసిన ఫర్నిచర్కి విలువ కట్టి ఎంత తిరిగి చెల్లించాలో చెప్తే అంతా చెల్లిస్తామని ప్రభుత్వ అధికారులను కోరడం జరిగింది. దీనికి సంబంధించిన ప్రక్రియ ఇంకా కొనసాగుతోంది. ప్రభుత్వం వైపు నుంచి సమాధానం కోసం ఎదురు చూస్తున్నాం. ఇదిలా ఉండగానే టీడీపీ మంత్రులు, ఆ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా శ్రీ జగన్ గారిని లక్ష్యంగా చేసుకుని చేస్తున్న దుష్ప్రచారం రాజకీయాలు అత్యంత దిగజారుడుతనాన్ని సూచిస్తున్న, అత్యంత బాధ్యాయుతంగా వ్యవహరించాల్సిన మంత్రులు కూడా ఈ ప్రచారంలో భాగస్వాములు కావడం అత్యంత దురదృష్టకరం. ఇలాంటి చర్యలను ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. టీడీపీ చేస్తున్న తప్పుడు ప్రచారాలతో శ్రీ జగన్ గారి వ్యక్తిత్వాన్ని దెబ్బతీయలేరని తెలియజేసుకుంటున్నాను. లేళ్ల అప్పిరెడ్డి, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ. అవును, బొక్కలో ఉంది. ఈయనకో మనస్తత్వం, ఈయనకో గౌరవం. ముప్పై రెండు ఈడీ కేసులు, సిబిఐ కేసులు పెట్టుకున్నటువంటి వ్యక్తి, అన్ని అబద్ధాలు ఆడి అబద్ధాలతోటి ఐదేళ్లు పరిపాలించినటువంటి వ్యక్తి, మనకి ఈయనకో గౌరవం ఉంది. దిగజార్చుడుతనం. కోడెల శివప్రసాదరావు గారు ఆయన తీసుకెళ్ళింది ఏంటి, ఎలాగా అనేటువంటిది కూడా అందరికీ తెలిసినటువంటి విషయమే. ఆయన స్పష్టంగా లేఖ రాసి, అయ్యా ఆయన చెప్పకపోయి ఉంటే, ఒకవేళ కోడెల శివప్రసాదరావు గారు కనుక చెప్పకపోయి ఉంటే ఆయన దగ్గర కనీసం ఇగో ఈ ఫర్నిచరు ఇవన్నీ ఉన్నాయి అనేది కూడా తెలిసేది కాదు, ఖచ్చితంగా తెలిసేది కాదు. అలాంటిది ఆయన అంతటా ఆయన లేఖ రాసి, బాబు ఇగో ఇలా ఉన్నాయి, దయచేసి నాకు పర్మిషన్ ఇవ్వండి, ఎంత పే చేయాలో వీటికి చెప్తే అంత నేను పే చేసేస్తాను అని చెప్తే కూడా అధికారులు వాళ్ళు మాకేదో రాలేదు అన్నట్టుగా చేసి, మరి అప్పుడు మీరు చేసింది ఏంట్రా అని అనాలంది. ఆయన రా అని మాత్రం అనలేను. వీళ్ళు ఏం చేశారు, ఆయన చెప్పారు పాపం మూడే లైన్లో, అయ్యా నా దగ్గర ఈ ఫలానా కంప్యూటర్లు ఫలానా ఫర్నిచరు ఇంత ఉంది, ఇది నేను ఇక్కడ క్యాంప్ కార్యాలయం నాది ఇక్కడ కాబట్టి నేను ఇక్కడికి తరలించుకున్నాను, సో దయచేసి వీటి పర్మిషన్ ఇవ్వండి, లేదు అమౌంట్ ఎంత పే చేయాలో వీటికి చెప్తే నేను అంత అమౌంట్ కూడా నేను పే చేసేస్తాను అంటే, స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించిన మొత్తం ఎక్విప్మెంట్ అంతా కోడల దగ్గరే ఉంది, ఫర్నిచర్ అంతా అక్కడే ఉంది, మొత్తం అన్నీ కూడా ఇవే చేసుకున్నాడు. నిజంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళని ఇలాంటి దగుల్బాజీ రాజకీయాలు చేస్తున్న వాళ్ళని కుక్కలను కొట్టినట్టు కొట్టాలి. వీధిలో పిచ్చి కుక్కలను కొడతారు సరా, అలా కొట్టాలి వీళ్ళని, అలా కొట్టాలి వీళ్ళని. అలా కొట్టి చెప్పొచ్చు, నేను కూడా భావ ప్రకటన స్వేచ్ఛ వినియోగించుకున్నానని చెప్పొచ్చు నాలాంటి వాడు కూడా. సిగ్గనేది రాదా ఇంక వీళ్ళకి? సిగ్గనేది రాదు. వీళ్ళు చేస్తే సంసారం, వేరే వాళ్ళు చేస్తే వ్యభిచారం. వీళ్ళు సోషల్ మీడియాలో అమ్మనాభూతులు తిట్టచ్చు, ఇంట్లో ఆడవాళ్ళని తిట్టేయచ్చు, మిగతా వాళ్ళు వీళ్ళని ఒక్క మాట అనకూడదు. తప్పు వీళ్ళు ఏది చేసినా సరే. ఆ ఇంటి చుట్టూ ముప్పై లక్షలు ఎంతో ఖర్చు పెట్టి ముప్పై అడుగుల ఎత్తులో ఇనప కంచెలు కట్టించాడు. ఇరవై ఏడు కోట్ల నుంచి దాదాపుగా యాభై కోట్ల వరకు ఎంత అయిందో పూర్తిగా తెలియదు. పులివెందుల ఇంటికి, పులివెందుల ఇంటికి, కడపలో ఉన్నదానికి, తా తాడేపల్లి కొంపకి, లోటస్ పాండ్కి, వీటన్నిటికీ సెక్యూరిటీ, సీసీ కెమెరాలు. మరి ఇంకా బెంగళూరు దానికి పెట్టాడులే తెలియదు, అంటే ఈయన పేరు మీద ఉందో లేదో తెలియదు మనకి, అక్కడ పెట్టాడులే తెలీదు. ఇంకా మాట్లాడితే ఇంకా మాట్లాడితే తండ్రి సమాధికి తండ్రి సమాధికి కూడా అక్కడ మొత్తం గార్డెన్ కట్టించాలి అని ప్రజల సొమ్ముతోటి ప్రజల సొమ్ముతోటి ఐదు వందల కోట్ల పైచీలకు ఆస్తులు ఉన్న రిచెస్ట్ సీఎం అన్నాడు కదా, పైసా తీయలా. అంటే సొంత బాబు సమాధికి కూడా కనీసం పైసా పెట్టకుండా ప్రజలదే మొత్తం మింగాలి అనుకున్నటువంటి మనస్తత్వం ఉన్న జగన్మోహన్ రెడ్డి ఎక్కడ, ప్రజల కోసం పోరాడని కోడెల శివప్రసాదరావు గారు ఎక్కడ? ఎక్కడ నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది వీళ్ళకి. అలాంటిది అలాంటిది ఇప్పుడు వచ్చి వ్యక్తిత్వ హననం ఆపాలి. మరి మీరేం పీకారు ఇప్పటిదాకా? మీరు చేసింది వ్యక్తిత్వ హననం కాదా అని చెప్పి అడుగుతారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. సమాధానం ఉందా లేళ్ళ అప్పిరెడ్డి దగ్గర? ప్రతిదానికి అడ్డం పడతాడు ఈ మనిషి. అసలు ఎమ్మెల్సీ పదవికి అనర్హుడు, ఎమ్మెల్సీ పదవికే అనర్హుడు. ప్రజల సొమ్ముతోటి ఏ విశాఖపట్నం ప్యాలెస్ లేళ్ల అప్పిరెడ్డికి కనిపించలేదేమో, ముడ్డి కడుక్కునే కమోడు దగ్గర పన్నెండున్నర లక్షలు తగలేశాడు. స్నానం చేసే తొట్టికి పాతిక లక్షలు తగలేశాడు, ముప్పై ఆరు లక్షలు ఎంతో. షాండ్లీర్లు, మార్బుల్, ఇటాలియన్ మార్బుల్స్, ఎగ్జాటిక్ మొక్కలు, అంటే ఇంపోర్టెడ్ అండి, ఇక్కడి నుంచి తెప్పించినవి కాదు, ఇంపోర్టెడ్ మొక్కలు. లింగులిటికి మనం ఉండేది ఇద్దరు. ప్రభుత్వ సొమ్ము. ఏ ఏమన్నా మొత్తం ప్రజలందరూ బానిసల జగన్ రెడ్డి జగన్ రెడ్డికి ఏమన్నా ఏమన్నా పాలుగాడా? సొత్తు పన్నులు కట్టాలా ఏంది? ఇప్పుడు ఒళ్ళు రాలగొడతారు ఇలా మాట్లాడితే వచ్చి, ఇలాంటివి అడిగితే. ఆ మొత్తం సెటప్ అంతా రికవరీ చేయాలి, డబ్బులు ఇచ్చేది లేదు, పైసా కూడా తీసుకోవడం ఇది కాదు. అసలు ఖర్చు పెట్టినటువంటిది దేనికి ఖర్చు పెట్టారు, ఎంత దగులుబాజీ పనులకు ఖర్చు పెట్టారు, ఎంత దుబారా చేశారో. రికవరీ యాక్ట్ అనేది ఇప్పుడు వాడకపోతే, నేను చెప్తున్నాను కదా, చంద్రబాబు నాయుడు గారి మీద ఇప్పటి వరకు నేను పెంచుకున్నటువంటి ఆ అభిమానం అనేది ఈ క్షణంతో పోతుంది, డెఫినెట్గా పోతుంది. రికవరీ యాక్ట్ వాడి ప్రజల సొమ్ము రికవరీ చెయ్యకపోతే రేపటి నుంచి ప్రతిపక్షం వాళ్ళు వీళ్ళు కాదు, నేను ప్రతిపక్షం అని చెప్పాను కదా, నా మాటల పదును ఇంకా గట్టిగా పెరుగుతుంది, ఏకవచనంలోకి వచ్చేస్తాను. ఇప్పటిదాకా గౌరవించుకుంటూ వస్తున్నా, ఈసారి నుంచి ఏకవచనంలోకి వచ్చేస్తాను వీళ్ళని ఉపేక్షిస్తే మాత్రం, అందులో ఎటువంటి డౌట్ లేదు. సో వైఎస్ఆర్సీపీ వాళ్ళకి మళ్ళీ చెప్తున్నా, దయచేసిగో ఇలాంటి దిక్కుమాలిన లేఖలు రాయడాలు, ఇలాంటి పర్మిషన్లు పెట్టుకోవడాలు, నోటికొచ్చినట్టు సోషల్ మీడియాలో వాగడాలు దయచేసి చేయొద్దు. చిలక్కి చెప్పినట్టు చెప్తున్నాను మీకు. విన్నారా బాగుపడతారు, లేదా సున్నం బొట్లు గాడిద ఊరేగింపులే. ప్రజలారా, మరి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.